తర్వాత ఈవో అయిన తర్వాత ఆయన అంబిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేసుకున్నారు మీతో?
అవన్నీ ఇప్పుడు తిరుమల, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం చూస్తున్న వసతులు, సామాన్య భక్తులకి కల్పించిన సౌకర్యాలు, దాతృత్వం, ఇదంతా కూడా రామారావు గారు మొదలుపెట్టిందే. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అన్ని దేవస్థానాల్లాగానే ఉండేది. రామారావు గారు వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన అన్నదానం స్కీమ్ అని పెట్టారు, మొట్టమొదటిసారిగా పెట్టారు.
మీరు ఈవోగా ఉన్నప్పుడు?
నేను జాయింట్ ఈవోగా ఉన్నాను కొద్ది కాలానికి ముందు స్టార్ట్.
అంటే అది ఎప్పుడు సార్? 80?
ఆయన బహుశా 86లోనే ఎప్పుడో స్టార్ట్ చేస్తుంటారు, 85లోనే అన్నదానం స్కీమ్ స్టార్ట్ చేశారు. కొండ మీద తలనీలాలు ఉచితం, ఎక్కువ సామాన్య యాత్రికులకి ప్రయోజనం ఉండాలని ధర్మసత్రాలు ఇవన్నీ ఎక్కువ కట్టించడం మొదలు పెట్టడం జరిగింది. అలాగే నడకదారిలో వచ్చేవాళ్ళకి వాళ్ళ తాలూకు లగేజ్ని ఫ్రీగా తీసుకొచ్చి కొండ మీదకి తీసుకొచ్చి తిరిగి వారికి అందించేవాళ్ళు. తిరుమలలో ఫ్రీ బస్సెస్ అనేది ఏర్పాటు చేశారు. అక్కడ వసతి సౌకర్యాన్ని కూడా మామూలు వాటికి నామమాత్రంగానే ఉండేది,
అవును, 50 రూపాయలు 100 రూపాయలకి ఇచ్చేవాళ్ళు.
అంతేగాని విలాసవంతమైన సౌకర్యాలు అవి కల్పించడం అలాంటివి లేదు. అన్నిటికంటే మించి ఆ ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయం లేదని Sri Venkateswara Institute of Medical Sciences అనేది స్టార్ట్ చేశారు.
ఓ, అప్పుడు
అప్పుడు ఆయనే స్టార్ట్ చేశారు. అలాగే ఈ వికలాంగులకి పునరావాస కేంద్రం కావాలని బాలాజీ బర్డ్ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. వ్యాఘ్రేశ్వరుడు గారిని తీసుకొచ్చి అక్కడ పోలియో పేషెంట్స్ అందరికీ వారికి ఫ్రీగా క్యాలిపర్స్, సర్జరీస్ అన్నీ చేసేవారు.
ఇప్పుడు కూడా ఫేమస్ అది.
నమస్కారం. అట్లా తిరుమల తిరుపతి దేవస్థానంలో మొదటిసారి దాతృత్వ కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు అందరూ ఏమనుకునేవారంటే, ఈ దేవస్థానం నిధులన్నీ ఇలా ఖర్చు అయిపోతే ఎలా అనుకున్నా, మనుగడ ఏముంటుంది దేవస్థానానికి అనుకునేవారు. కానీ ఎప్పుడైతే దేవస్థానం ధర్మ కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారో విరివిగా విరాళాలు రావటం కూడా అప్పటి నుంచే మొదలైంది. ప్రజలందరికీ ఒక విశ్వాసం ఉంది, ఇదొక ధర్మ సంస్థ, మనం ఇచ్చే రూపాయికి ఇక్కడ సరిగా ఇక్కడ వినియోగించుకుంటారు, దీనివలన మన హిందూ సమాజానికి మేలు జరుగుతుంది, సామాన్య ప్రజలకి దీనివల్ల మంచి జరుగుతుంది అనే విశ్వాసం వచ్చిన తర్వాత వెల్లువగా వచ్చేసే విరాళాలు. మనం దేవస్థానం ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క స్కీముకి విశేషమైన ఆదరణ, ప్రాచుర్యత రావటం, ఇంకా పెద్ద ఎత్తున రావటం, ఈ దేవస్థానం ఈరోజు తిరుమల దేవస్థానం ఒక సుసంపన్నమైన ఒక వ్యవస్థగా రూపొందించడానికి కారణం వాళ్ళు చేపట్టిన ధార్మిక కార్యక్రమాలే.
సో ఆ రోజు వేసిన పునాదులు ఎన్టీ రామారావు గారి
ఎన్టీ రామారావు గారు వేసిన ధార్మికత పునాదుల మీద ఉదారంగా యాత్రికులకు చేయాలి అనే సౌకర్యాలు చేయాలి అనే ఒక ఆలోచనతో వచ్చిన ఈ అన్నదానం లాంటి schemes, medical services, forest ఆయన తిరుపతి, ఆయన అప్పుడు మొత్తం తిరుపతి బోడి కొండలుగా ఉండేది. ఆ మొత్తాన్ని పునర్జీవనం చేసి మొత్తాన్ని దాన్ని వనం కింద మార్చేశారు.
ఆ మొత్తం గార్డెన్ అంతా ఆయన తయారు చేసిన
మొత్తం అప్పట్లో ఉన్న గార్డెనింగ్, ఫారెస్ట్రీ ఈ రెండు కూడా NTR గారు చేపట్టినవి. అంతకుముందు లేదు, అంతకుముందు ఎవరు దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ NTR గారు చేసిన ట్రాన్స్ఫర్మేషన్ ఈరోజు మీరు తిరుపతికి కనుక వెడితే అసలు అప్పుడు తిరుపతిలో 70లో ఉన్న తిరుపతి బోడికొండలు ఇవేనా అని అనిపిస్తుంటుంది. ఎక్కడ చూసినా పచ్చదనం,
గార్డెన్స్ ఉండేవి, రకరకాల ఫ్లవర్స్,
గార్డెన్స్, ఫ్లవర్స్.
సో రామారావు గారికి బాగా భక్తి ఉండేది సార్ వెంకటేశ్వర స్వామి అంటే.
పూర్తి భక్తి ఉండేది. ఆయన వెంకటేశ్వర స్వామి వారు ఆయనకి ఇష్టదైవం. ఆయన వెంకటేశ్వర స్వామి వారికి తప్పితే ఇంకా ఏ దైవాన్ని ఆరాధించేవారు కాదని ఆయన నాతో వ్యక్తిగతంగా నాతో అనేక సందర్భాల్లో అందరికీ కూడా చెప్తూ ఉన్నారు. మన అందరికీ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు. అది మన ఆంధ్రలో అదృష్టం, ఆంధ్రలో ఇలవేల్పు అని NTR గారు చెప్పేవారు. ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి ప్రవృత్తులు సామాన్యమైంది కాదు. ఆయనకు బహుశా ఒక ప్రత్యేకమైన బంధం, అనుబంధం ఏదో ఉండుంటుందని చెప్పి నేను అనుకుంటాను.
మీరు ఈవోగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చింటారు సార్ ఆయన?
తరచుగా వచ్చేవారు. ఆయన ఈవోగా ఉన్నప్పుడు తరచుగా వచ్చినప్పుడు మాత్రం మేము ఒకటే చేసేవారు. ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన స్వయంగా స్వామివారితో వారు ప్రత్యక్షంగా ఆయన ఒకరు ఉండి ఆ ఆధ్యాత్మిక అనుభూతి ఏదైతే ఉంటుందో ఆయన స్వామివారి దగ్గర నుంచి ప్రేరణ, ఉత్ప్రేరణ తీసుకోవడానికి ఆయన్ని వదిలేసేవాళ్ళు.
ఏకాంతం.
ఆయన వెళ్ళినప్పుడు ఏకాంతంగా వదిలేసేవాళ్ళం. కానీ ఆయన తోసుకుంటూ వెళ్ళి ఆయన దర్శనం చేస్తుంటే మనం చుట్టుపక్కల ఇబ్బంది కలిగించి అది లేకుండా ఆయనకి ఏకాంతం కలిగించడం ఆయనకు అత్యంత సంతోషంగా ఉండేది. ఆయనకి కొన్న కొద్ది క్షణాలైనా భగవంతుడితో ఆయనకున్న బంధం, అనుబంధం ఏదైతే ఉంటుందో అది ఆయనది వ్యక్తిగతమైంది, దాన్ని మనం గౌరవించాలి. కానీ ఇప్పుడున్న సంస్కృతి ఏంటంటే ఎవరైనా విఐపి పెడితే విఐపితో పాటు వందలాది మంది వెళ్ళటం, తోసుకోవటం, ఆయనకి ఎక్కడ మానసిక ప్రశాంతత ఉంటుంది? మేము మాత్రం రామారావు గారి అభిష్టం మేరకు ఆయన వ్యక్తిగతంగా స్వామివారితో ఆయనకున్న కొంత ఏకాంతంగా ఆయన భగవత్ ప్రార్థన చేసుకోవటానికి దానికి అవకాశం కల్పించాం.